Hello everyone, welcome to Atomy Creations. ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించబోతున్నాను. ఆ విషయం ఏంటో తెలుసుకునే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీరు ముందుగా పొందవచ్చు. ఇప్పుడు టాపిక్ ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్. ఎక్కడ చూసినా పెరుగుతున్న అనారోగ్యాలు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య. చిన్నపిల్లల నుండి ముసలి వారి వరకు అనారోగ్య సమస్యలే. అసలు ఇది వరకు లేనివి ఇప్పుడు ఎందుకు ఇలా ఇంతలా పెరుగుతున్నాయి అని అసలు ఎవరైనా ఆలోచిస్తున్నారా? దానికి కారణం ఎక్కడ చూసినా kalthi kalthi. డబ్బుకి ఆశపడి ప్రతి ఉత్పత్తిని కల్తీగా మారుస్తున్నారు. పిల్లల సబ్బుల నుండి పాల వరకు అన్నీ కల్తీలే. ఏ న్యూస్ చూసినా, ఏ ఆర్టికల్స్ చూసినా, ఏ వీడియోస్ చూసినా ప్రతివి వీటి గురించే. అన్నీ చూసినా ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. అసలు ఏమి తినాలి, ఎవరిని నమ్మాలి, అంతు చిక్కలేని ప్రశ్న. ఏది స్వచ్ఛమైనదో ఏది కల్తీయో తెలుసుకోలేని పరిస్థితి. ఈ video ద్వారా ఒక్కరు మారినా చాలు. మంచి ఎప్పుడూ చేదుగానే ఉంటుంది అన్నట్టు కల్తీ ఉన్న ప్రోడక్ట్స్ ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా అన్నింటికన్నా చవకగా దొరుకుతుందని తీసుకుంటారు. కల్తీ లేని ప్రోడక్ట్స్ ఇవి మేలు చేస్తాయి, కల్తీ లేవు, చాలా ఉపయోగాలున్నాయి అని చెప్పినా వినరు. చాలామంది వీటి ధర ఎక్కువ అంటారు, కానీ ఇవి ఎక్కువ రోజులు వస్తాయని తెలియదు. చవకవి కొని ఒకేసారి ఆసుపత్రికి లక్షలు పెట్టడానికి ఆలోచించరు. కానీ ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ ద్వారా మనం మన కుటుంబం అనారోగ్యం పాలు కాకుండా కాపాడుకోగలం అని చెప్పినా వినరు. కొందరు ఇది వాడినా తగ్గలేదు, అది వాడినా తగ్గలేదు అంటారు. పెద్ద పెద్ద డాక్టర్లు సైతం
మొదట రాసిన మందుల ద్వారా
తగ్గకపోతే మళ్ళీ రండి అంటారు. ఎందుకంటే పరిస్థితి చూసి మళ్ళీ వేరేవి సజెస్ట్ చేస్తారు కదా. అలాగే ఏ మందైనా 15 నుండి 20 రోజుల టైం పడుతుంది బాడీలోకి అబ్జర్వ్ అవ్వడానికి. కొంత వెయిట్ చేయాలి. ఇంగ్లీష్ మెడిసిన్ అయితే వేసుకున్న వెంటనే క్యూర్ అవుతుంది, మళ్ళీ అంతే త్వరగా ఇంకో ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తాయి. సో మనం త్వరగా తగ్గించుకోవడం కంటే నెమ్మదిగా శాశ్వతంగా మళ్ళీ ఏ ఇతర సమస్యలు తలెత్తకుండా చూసుకోవాలి. ఈ Atomy ప్రోడక్ట్స్ కేవలం ఫుడ్ సప్లిమెంట్స్. వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మొదట సమస్య ఉన్నప్పుడు 3 నుండి 4 నెలలు ఖచ్చితంగా వాడాలి. తర్వాత తగ్గిన తర్వాత సంవత్సరానికి ఒక్క ప్యాక్ వాడితే సరిపోతుంది.
ఇవి మన శరీరంలో మనకి తెలిసిన ఒక్క సమస్యనే కాకుండా తెలియకుండా ఉండే మరెన్నో సమస్యలను తగ్గిస్తాయి. కొంతమంది ఇది వాడితే తగ్గలేదు అంటారు. తిరిగి మీరు ఎవరైతే సజెస్ట్ చేశారో వారికి చెబితే వారు మళ్ళీ ఇంకో ప్రోడక్ట్ని సజెస్ట్ చేస్తారు ఉన్న పరిస్థితిని బట్టి. సో నమ్మండి, చాలా natural Food supplements. మొదట పేస్ట్ ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది పేస్ట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇందులోని అన్ని ప్రోడక్ట్స్ మల్టిపుల్ బెనిఫిట్స్ని కలిగి ఉంటాయి. ఇవి చాలా natural products. సో ఈ video చూసిన ప్రతి ఒక్కరూ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. సో ఈ video మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియోని share చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీరు ముందుగా పొందవచ్చు. So thanks for watching.